అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటి అని అంటే, కొద్ది రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ అయినటువంటి అయ్యన్నపాత్రుడు గారు వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ గురించి చేసినటువంటి ఏవైతే వ్యాఖ్యలు ఉన్నాయో ఆ వ్యాఖ్యలు రాజ్యాంగ వ్యతిరేకమే కాకుండా గిరిజనుల మనోభావాలు దెబ్బతీసేలాగా ఉన్నాయని చెప్పేసి మేము గతంలో కూడా చెప్పాము. ఇప్పుడు కూడా దానికే మేము స్టాండ్ అయి ఉన్నాం. అసలు వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ అనేది గిరిజనులకి ఒక రక్షణ కవచం లాంటిది. అంటే ఇతర కులాల యొక్క పెత్తనం అనేది ఇతర కులాల యొక్క పెత్తనం అనేది లేకుండా కేవలం గిరిజనులు మాత్రమే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి భూములు కానీ అటవీ ఉత్పత్తులను కానీ అనుభవించే విధంగా ఒక రాజ్యాంగపరమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్. ఈ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ అనేది గిరిజనులకి రక్షణ కవచం ఎలాగో అలాగే గిరిజనుల సంక్షేమం కోసం, గిరిజనుల హక్కుల కోసం ఈ చట్టం నుంచే కాదు, బ్రిటిష్ కాలం నుంచి కూడా గిరిజన హక్కుల కోసం, గిరిజనుల సంక్షేమం కోసం ఎన్నో చట్టాలు, ఎన్నో సంస్కరణలు అనేవి జరిగినాయి. ఆ సంస్కరణల్ని, ఆ చట్టాలని పరిగణలోకి తీసుకొని పంతొమ్మిది వందల డెబ్బై ఫిబ్రవరిలో వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ని రూపొందించడం జరిగింది. కేవలం ఈ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ అనేది గిరిజనేతరుల యొక్క పెత్తనం అనేది గిరిజనుల మీద లేకుండా ఆ భూముల మీద, ఆ అటవీ ఉత్పత్తుల మీద గిరిజనులకే హక్కులు ఉంటూ, అదేవిధంగా గిరిజనేతరులకి గిరిజనులకి కూడా ఎటువంటి భూ సంబంధిత వ్యవహారాలు జరగకుండా ఉండే విధంగా ఆ చట్టం నిర్దేశించబడింది. అంత ఇంపార్టెంట్ చట్టముని ఉద్దేశించి ఈ చట్టంలో మార్పులు చేయండి అనే విధంగా శాసనసభ స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారు మాట్లాడడం అనేది మేము చెప్పినట్టుగా రాజ్యాంగ వ్యతిరేకము, అలాగే మా గిరిజనుల మనోభావాలు దెబ్బతినడం కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి గిరిజనుడు కూడా ఆందోళన చెందే విధంగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. ఆయన వ్యాఖ్యలు చేసిన తర్వాత ప్రతి గిరిజన సోదరుడు కూడా దాన్ని ఖండించారు, ప్రొటెస్ట్ చేశారు. కూటమి పార్టీ తప్ప మిగిలిన అన్ని పార్టీలు కూడా దాన్ని ఖండించడం జరిగింది. ప్రెస్ ప్రెస్లో ప్రెస్లో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా అన్ని గిరిజన సంఘాలు కూడా ఈరోజు నిన్న మన్యం బంద్ను కూడా ప్రకటించడం అందరూ కూడా చూశారు. అందులో భాగంగా నిన్న బంద్ కూడా జరిగింది సక్సెస్ఫుల్గా. గిరిజన జేఏసీ బంద్ని ప్రకటిస్తే అన్ని పార్టీల్లో ఉన్న అన్ని గిరిజన సోదరులు కూడా దానికి సంఘీభావం తెలపడం జరిగింది. నిన్న కొంతమంది పాల్గొన్నారు, ఈరోజు కొంతమంది పాల్గొనడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈలోపు మరి ప్రభుత్వం బెదిరించిందో అధికారులు బెదిరించారో తెలియదు కానీ జేఏసీ ఒక స్టెప్ బ్యాక్ స్టెప్ తీసుకోవడం జరిగింది ఈ బంద్ విషయంలో. అసలు గిరిజనుల మనోభావాలు దెబ్బతీశాయి కాబట్టి, గిరిజనులు ఆందోళన చెందారు కాబట్టి ఈ వ్యవహారంలో ప్రతి ఒక్క గిరిజన సోదరుడు కూడా ప్రొటెస్ట్ చేశారు. మాట్లాడింది అయ్యన్నపాత్రుడు గారు. ప్రతి గిరిజన సోదరుడు, గిరిజన జేఏసీలు కూడా బంద్ను ప్రకటించడం జరిగింది. దానికి సంఘీభావంగా ప్రతి ఒక్క పార్టీలో ఉన్నటువంటి గిరిజన సభ్యుడు, ప్రజెంట్ ప్రజాప్రతినిధులు కానీ మాజా మా మాజీ ప్రజాప్రతినిధులు కానీ ప్రతి ఒక్కరూ కూడా సంఘీభావం తెలిపాము, మాట్లాడాము. అయితే ఈరోజు వీళ్ళు ఏం మాట్లాడతారంటే, మంత్రి దగ్గర నుంచి ఎమ్మెల్యేలు అందరూ కూడా వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ విషయంలోని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పే ఒట్టి అబద్ధాలు, అసత్య ప్రచారాలు, వాటికి అనవసరంగా ఆందోళన చెందొద్దట. ఒక మంత్రి ఇచ్చినటువంటి స్టేట్మెంట్, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి ఇచ్చినటువంటి స్టేట్మెంట్. మాట్లాడింది ఆయన, బంద్ ప్రకటించింది జేఏసీ, మాతో పాటు మిగిలిన పార్టీలు అన్నీ కూడా సంఘీభావం తెలిపాయి. మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పేటువంటి అసత్య ప్రచ ప్రచారాలు, అబద్ధాలు ఇలా ఇలాంటి వాటికి ఆందోళన చెందొద్దు ఏంటి? అయ్యన్నపాత్రుడు గారు గిరిజనులు ఆందోళన చెందేటువంటి మాటలు చెప్పలేదా? చట్టంలో మార్పులు చేయడం అంటే ఏంటి? ఒక రక్షణ కవచం లాంటిది, ఒక గుండెకాయ లాంటి చట్టాన్ని ఈరోజు గిరిజనులు హ్యాపీగా గిరిజన ప్రాంతాల్లో ఉన్నారంటే ఆ చట్టాన్ని బట్టే దానికి మార్పులు చేయాలని ఆయన మాట్లాడడము ఎవరు? మళ్ళీ స్పీకరు, చట్టాలు చేసే శాసనసభ యొక్క స్పీకరే మాట్లాడితే ప్రతి ఒక్క గిరిజనుడు కూడా ఈరోజు ఆందోళన చెందారు, ప్రతి ఒక్కరు స్పందించారు. ఈరోజు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసే అసత్య ప్రచారాలు ఏంటి? అయితే అయ్యన్నపాత్రుడు గారు మాట్లాడలేదా? గిరిజన మనోభావాలు దెబ్బతీయలేదా? ఈరోజు తూతూ మంత్రంగా ముఖ్యమంత్రితోటి స్టేట్మెంట్ ఇప్పించేసి బెదిరించి ఇది చేసి బంద్ను విరమింపజేస్తే మాట్లాడినటువంటి స్పీకర్ గారు గిరిజనుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి నా మాటలు నేను వెనక్కి తీసుకుంటున్నాను, ఇటువంటి వ్యాఖ్యలు పునరావృతం కాకుండా చూసుకుంటాను, మనోభావాలు గిరిజనుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి నేను క్షమాపణ చెబుతున్నాను అని స్పీకర్ గారితో చెప్పించారా? ఈ కూటమి ప్రభుత్వం చెప్పించగలిగిందా?
మంత్రి గారు కూడా నిన్న ఆందోళన చేసి బందులు చేసి మన్యం జిల్లా అంతా బందులు చేసి ప్రభుత్వాన్ని తూర్పాడబడితే అప్పుడొచ్చి తూతూ మంత్రంగా స్టేట్మెంట్ ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తోసేసి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ విషయంలోని అసత్య ప్రచారాలు నమ్మకండి, అలాగ చట్టాన్ని అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవట. ఆవిడ అఫీషియల్ పేజ్లో మంత్రి గారు చేసినటువంటి వ్యాఖ్యలు. అంతేకాకుండా వీళ్ళు ఎలాగంటే వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ మీద ఇంత దారుణమైనటువంటి మాటలు ఆయన మాట్లాడితే అది ఖండించడం మానేసి ఏ ఒక్కరైనా మంత్రి దగ్గర నుంచి ఎమ్మెల్యేల దగ్గర నుంచి కూటమి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ గిరిజన శాసనసభ్యుడైనా సరే అయ్యన్నపాత్రుడు గారి వ్యా అయ్యన్నపాత్రుడు గారి వ్యాఖ్యలని ఖండించారా అని మేము ప్రశ్నిస్తున్నాం. అవి తప్పు అని చెప్పి మీరు మాట్లాడారా? అవి ఆయన వెనక్కి తీసుకోవాలని మీరు ప్రెషర్ పెట్టారా లేదా? పెట్టలేదు. ఈరోజు రోడ్డు మీదకి గిరిజనులు ఎక్కేసరికి తూతూ మంత్రంగా వచ్చి స్టేట్మెంట్ ఇచ్చేశారు. ఇటువంటి వ్యాఖ్యలు పునరావృతం కాదని ఆయన నోటితో మీరు ఎందుకు చెప్పించలేకపోయారు? అయ్యన్నపాత్రుడు గారు అంటే ఒక సీనియర్ పొలిటీషియను, మంత్రిగా చేశారు, ఎన్నో పదవులు చేశారు, గిరిజన ప్రాంతానికి అతి దగ్గరలో ఉన్నటువంటి వ్యక్తి, గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనుల జీవన శైలి గురించి, చట్టాల గురించి, అన్నిటి గురించి దగ్గర నుంచి చూసిన వ్యక్తి. ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే అది తప్పు అని అందరూ అడిగితే అడిగినప్పుడు ఆయనతో ఆ మాటలు వెనక్కి తీసుకునేలాగా మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఎందుకు చెప్పలేదని మేము ప్రశ్నిస్తున్నాం. వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ గురించి ఇంతమంది రోడ్డు ఎక్కితే ఇప్పుడు మళ్ళీ మీరు ఏం చెప్తారు? జీవో నెంబర్ త్రీ గురించి, జీవో నెంబర్ త్రీ హామీకి కట్టుబడి ఉన్న కూటమి ప్రభుత్వం అట. వీళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు నేను చదువుతున్నాను చూడండి. ఇక్కడ ఒక లైన్ రాశారనమాట. రెండు వేల జనవరి పది నాటి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జీవో రెండు వేల రెండు వందల డెబ్బై ఐదులో మార్పులు చేసి ఆదివాసీలకు వంద శాతం ఉపాధ్యాయుల పోస్టుని భర్తీని స్పష్టం చేసేలా జీవో నెంబర్ త్రీని విడుదల చేసింది. అది ఓకే. అయితే దీనిపై కొంతమంది సుప్రీంకోర్టుకి వెళ్ళగా రెండు వేల రెండులో సుప్రీంకోర్టు జీవో త్రీని రద్దు చేసింది. ఇది ఒక మంత్రి ఆవిడ అఫీషియల్ ఫేస్బుక్ పేజ్లో పెట్టినటువంటి మ్యాటరు. జీవో నెంబర్ త్రీని రెండు వేల రెండులో సుప్రీంకోర్టు రద్దు చేసింది అని చెప్పి ఒక మంత్రి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చూడండి. ఎంత అబద్ధపు స్టేట్మెంటు, అవగాహన లేనటువంటి స్టేట్మెంట్ అని నేను అంటాను. ఎందుకనంటే జీవో నెంబర్ త్రీ ఎప్పుడు రద్దు అయిందండి? రెండు వేల ఇరవై ఏప్రిల్ ఇరవై రెండున సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఈవిడ ఎప్పుడు రద్దు అయిందని చెప్పారు? రెండు వేల రెండులో రద్దు అయిందట. అసలు రెండు వేల రెండులో రద్దు అయితే మళ్ళీ ఏమన్నారంటే జీవో నెంబర్ త్రీని రెండు వేల రెండులో సుప్రీంకోర్టు రద్దు చేసింది. గిరిజన ప్రాంత యువతకు గుండెకాయ లాంటి జీవో నెంబర్ త్రీని సుప్రీంకోర్టు కొట్టేస్తే రివ్యూ పిటిషన్ వేయాల్సిన వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. షెడ్యూల్ ప్రాంతంలో వంద శాతం ఉద్యోగాలు ఆదివాసీలకు దక్కడం జగన్కు వైసీపీ వారికి ఇష్టం లేదు. ఇది ఆవిడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్. ఇది తప్పుడు స్టేట్మెంట్ కాదా? అవగాహన లేని స్టేట్మెంట్ కాదా? రెండు వేల ఇరవైలో అంటే కనీసం రెండు వేల రెండులోని రద్దు అయితే తర్వాత మన గవర్నమెంట్ వచ్చింది, అప్పుడు మనం ఏం చేశాము అని కూడా ఆలోచించలే. ఇది రద్దయింది రెండు వేల ఇరవైలో, అది కూడా సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఇక్కడ చూడండి, మన ఎమ్మెల్యే గారు ఈవిడేం చేశారంటే same matter same matter copy paste. మంత్రి ఏది పెట్టారో అదే సేమ్ కాపీ పేస్ట్. ఎందుకంటే ఎమ్మెల్యే గారికి అంత నాలెడ్జ్ లేదు. మళ్ళీ నేనేం పెడితే ఏదన్నా పెడితే మళ్ళీ పుష్పశ్రీవాణి వచ్చి నాకు మళ్ళీ విమర్శలు చేస్తుందని చెప్పి మంత్రి కదా పాపం ఆవిడ కరెక్ట్గా స్టేట్మెంట్ ఇస్తుంటుంది. సేమ్ సేమ్ ఈ మ్యాటర్ ఏదైతుందో అది కాపీ పేస్ట్ చేసింది ఈవిడ కూడా, ఎమ్మెల్యే కూడా. అంటే వీళ్ళు ఎలా ఉన్నారనంటే గుడ్డగాల్చి మొహం మీద పడేద్దాం, బురద వేసేయడమే కదా వాళ్ళే రుద్దుకుంటారని. నేను క్లియర్గా జీవో నెంబర్ త్రీ విషయంలో ఇప్పటికీ చాలా సందర్భాల్లో చెప్పాను. ఇప్పటి ఇప్పుడు కూడా ఆధారాలతో కలిపి జీవో నెంబర్ త్రీ విషయంలో ఏం జరిగిందన్నది నేను మాట్లాడతాను. దానికి సమాధానం మంత్రి గారు, ప్రతి ఒక్కళ్ళు కూడా, ఈ ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు, ప్రతి గిరిజన ప్రజాప్రతినిధి ప్రతినిధి కూడా సమాధానం చెప్పాలి. ఎందుకనంటే జీవో నెంబర్ త్రీ అనేది రెండు వేల ఇరవైలో సుప్రీంకోర్టు రద్దు చేసింది. వీళ్ళు చేసే వ్యాఖ్యలు ఎలా ఉంటాయంటే అసెంబ్లీ సాక్షిగా మంత్రి గారేమో జీవో నెంబర్ త్రీ ఇక్కడ మన కురుపాంలోని ఎలక్షన్ సభలో చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, జీవో నెంబర్ త్రీని జగన్మోహన్ రెడ్డి గారు తీశారని. ఒక సుప్రీంకోర్టు నిర్ణయాన్ని ఒక సుప్రీంకోర్టు జీవో నెంబర్ త్రీని రద్దు చేస్తే అది ఒక ప్రభుత్వం తీసేసిందని ఎలా చెప్తారు? ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎలక్షను ఎలక్షన్ ప్రచారంలో భాగంగా ఈవిడేమంటారు, జీవో నెంబర్ త్రీని అప్పుడు రద్దు చేస్తే మేమట రివ్యూ పిటిషన్ వేయలేదట. క్లియర్గా దానికి కూడా నేను సమాధానం చెప్తాను. పదమూడు ఏడు రెండు వేల ఇరవై review petition filed by A P government. పదమూడు ఏడు రెండు వేల ఇరవైలో రివ్యూ పిటిషన్ అనేది గవర్నమెంట్ వేయడం జరిగింది. ఏది సుప్రీంకోర్టు ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవైలో జీవో నెంబర్ త్రీని రద్దు చేసిన తర్వాత పదమూడు ఏడు రెండు వేల ఇరవైలో రివ్యూ పిటిషను అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రివ్యూ పిటిషన్ వేయడం జరిగింది. దానికి సంబంధించి మొన్న మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున సుప్రీంకోర్టు ఐదుగురు జడ్జిలు ఉన్నటువంటి ధర్మాసనం ఆ రివ్యూ పిటిషన్కి ఆ రివ్యూ పిటిషన్ని డిస్మిస్ చేయడం జరిగింది. ఒక్కసారి చూడండి, పదమూడవ తారీఖున ఏడో నెలలో రెండు వేల ఇరవైలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రివ్యూ పిటిషన్ వేస్తే, ఇదిగో diary number one four five nine eight two thousand twenty, ఇది రివ్యూ పిటిషను. దాన్ని మొన్న మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున సుప్రీంకోర్టు ధర్మాసనం, ఐదుగురు జడ్జిలతో కూడినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనము డిస్మిస్ చేయడం జరిగింది. అంటే కొట్టేసింది. ఒక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే కాదు రివ్యూ పిటిషన్ వేసింది, మొత్తం పదహారు రివ్యూ పిటిషన్లు అనేవి సుప్రీంకోర్టులో పడ్డాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కలిపి పదిహేడు రివ్యూ పిటిషన్లు పడ్డాయి. ఇగో డైరీ నెంబర్లతో కలిపి చూపిస్తున్నాము. పదిహేడు రివ్యూ పిటిషన్లు పడ్డాయి. పదిహేడు రివ్యూ పిటిషన్లు కూడా ఒకే జడ్జిమెంట్ ఇచ్చి ఒకే ప్రొసీడింగ్స్ తోటి మొత్తం డిస్మిస్ చేయడం జరిగింది. ఇది వాస్తవం. అంటే ఇంతకాలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసలు రివ్యూ పిటిషన్ వేయలేదు, జీవో నెంబర్ త్రీ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత ప్రభుత్వం పట్టించుకోలేదని ఏదైతే కూటమి పెద్దలు అందరూ చెప్పినటువంటి మాటలు పచ్చి అబద్ధము. ఇదే విషయాన్ని నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, సూటిగా మంత్రి గారికి అలాగే ఈ ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నిస్తున్నా, జీవో నెంబర్ త్రీ విషయంలో గత ప్రభుత్వం రివ్యూ పిటిషన్ వేసిందా లేదా అన్నది మీరు వేయలేదని చెప్తున్నారు. అదే మాటని ఏజీ తోటి అలాగే ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్న లీగల్ అడ్వైజర్ తోటి మీరు స్టేట్మెంట్ ఇప్పించగలరా, గత ప్రభుత్వం ఎటువంటి రివ్యూ పిటిషన్ వేయలేదు అని? అసలు రివ్యూ పిటిషన్ వేయకపోతే సుప్రీంకోర్టు పదిహేడు రివ్యూ పిటిషన్ల మీద ఎందుకు ఈ ప్రొసీడింగ్స్ ఇస్తుంది డిస్మిస్ చేసినట్టుగా? అంటే మీరు చెప్పింది అబద్ధం కాదా? జీవో నెంబర్ త్రీ విషయంలో మీరు మాట్లాడింది పచ్చి అబద్ధం కాదా? అసలు గిరిజన ప్రాంతంలో ఇంకేమంటారు, గిరిజన ప్రాంతంలో షెడ్యూల్ ప్రాంతంలో వంద శాతం ఉద్యోగాలు ఆదివాసీలకు దక్కడం జగన్కి వైసీపీ వారికి ఇష్టం లేదట. ఇదే సచివాలయ ఉద్యోగాలు గిరిజన ప్రాంతంలో ఉంటున్నటువంటి గిరిజన బిడ్డలకి ఇచ్చామా లేదా సమాధానం చెప్పండి. ఈరోజు ప్రభుత్వంలో మీరున్నారు కదా, ఒక్కసారి తీయండి ఫైల్స్. జగన్ గారి ప్రభుత్వంలో సచివాలయ ఉద్యోగాలు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చామా లేదా, అక్కడ ఉన్నటువంటి గిరిజన సోదరి సోదరుమణులకి ఇచ్చామా లేదా అన్నది ఫైల్ తీయండి. ఇన్ని పచ్చి అబద్ధాలు గిరిజనులోకి తీసుకెళ్ళి మాయ మాటలు చెప్పి మోసం చేసేటువంటి ప్రయత్నాన్ని ఎప్పటికైనా ఆపుకోండి. మీకు గిరిజనులు అంటే చిత్తశుద్ధి లేదు. ఇప్పుడు కాదు ఎప్పుడు కాదు, గిరిజనుల మీద మీకు ఎప్పుడూ చిత్తశుద్ధి ఉండదు. తెలుగుదేశం పార్టీకి ఇష్టం వచ్చినటువంటి వ్యాఖ్యలు చేస్తారు, గిరిజనుల మనోభావాలు దెబ్బతినేలాగా మాట్లాడతారు.
షెడ్యూల్ ప్రాంతంలో వంద శాతం ఉద్యోగాలు ఆదివాసీలకు ఇవ్వడం జగన్ గారికి వైసీపీకి ఇష్టం లేదా? సచివాలయ ఉద్యోగాలే కాదు, ఈవెన్ దో వాలంటీర్ల విషయంలో కూడా వాలంటీర్ల విషయంలో కూడా వంద శాతం గిరిజనుల పిల్లలకే ఇచ్చారు. ఇది కాదని నేను చెప్పేది తప్పుడు స్టేట్మెంట్ అని మీరు ఆధారాలతోటి ప్రెస్ ముందు పెట్టండి. నేను చెప్పేది అబద్ధం అని చెప్పేటువంటి ధైర్యం మీకుందా? మంత్రి గారిని, ప్రభుత్వాన్ని కూడా నేను స్ట్రైట్గా అడుగుతున్నా. సుప్రీంకోర్టు కొట్టేస్తే జగన్మోహన్ రెడ్డి జీవో నెంబర్ త్రీని రద్దు చేసాడని చెప్పేసి అబద్ధపు ప్రచారం చేసేసారు. అసలు జీవో నెంబర్ త్రీ అనేది టీచర్స్ రిక్రూట్మెంట్ కోసం, ఓన్లీ టీచర్స్ రిక్రూట్మెంట్ కోసం. మరి ఎటువంటి నిబంధనలు లేకుండా, ఎటువంటి చట్టం లేకుండా, ఎటువంటి ఇది లేకుండా మా ప్రభుత్వంలో సచివాలయ ఉద్యోగాలు అంత గిరిజనులకి ఇవ్వడం జరిగింది. అది వాస్తవం కాదా? అన్ని డిపార్ట్మెంట్లో సచివాలయంలో ఉన్న ఆల్ కేటగిరీస్ ట్రైబల్ ఏరియాలో ట్రైబ్స్కే ఇచ్చాము. జగన్మోహన్ రెడ్డి గారికి చిత్తశుద్ధి లేదని మీరు చెప్తే ఎలాగా? పైగా వీళ్ళు ఏమంటారంటే, యువగళం పాదయాత్ర సమయంలో నారా లోకేష్ గారు జీవో నెంబర్ త్రీ దృష్టికి తీసుకెళ్ళాము, పునరుద్ధరించడానికి కృషి చేస్తాము, న్యాయం జరిగేలా చూస్తాము. మీరు ఇచ్చినటువంటి హామీలకి దిక్కులేదు. మంత్రి గారు సంతకం పెట్టిన మొదటి సంతకానికి దిక్కులేదు గిరిజనులకు సంబంధించి. అలాగే ఈ ప్రభుత్వంలో ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి మొదటి సంతకానికే దిక్కులేదు. ఈరోజు మా గిరిజనుల విషయంలో మీరు చెప్పేది మేము ఎలా నమ్మాలి? సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, ఈ విషయంలో ప్రభుత్వం ముందు చర్యలు ఏమన్నా తీసుకుంటే అప్పటి నుంచి తీసుకున్నటువంటి నియామక పత్రాలు కూడా రద్దు చేస్తామని ఒక కాషన్ కూడా సుప్రీంకోర్టు పెట్టడం జరిగింది. పైగా గత ప్రభుత్వంలో మేమేమీ పట్టించుకోలేదని చెప్పేసి వీళ్ళు అబద్ధపు మాటలు చెప్తున్నారు. రెండు ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవైలో సుప్రీంకోర్టు రద్దు చేస్తే పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవైలోనే గిరిజన సలహా మండలిలోని మేము తీర్మానం చేయడం జరిగింది. అప్పుడు ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్ టిఏసి చైర్మన్గా మెంబర్స్ అందరం కలిపి పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవైలోనే మేము తీర్మానం చేయడం జరిగింది. జీవో నెంబర్ త్రీ విషయంలో నూతన చట్టంతో పాటు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ ఆ తర్వాత ఏడో నెలలో రివ్యూ పిటిషన్ వేయడం జరిగింది. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా ఈ ప్రభుత్వాన్ని, ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్ అనేది చాలా ఇంపార్టెంట్ ట్రైబ్స్కి. ఆ చట్టాన్ని ఏర్పాటు చేయడానికి తొమ్మిది నెలలు పట్టిందా? ఇప్పటి వరకు టీఏసీని మీరు ఏర్పాటు చేశారా? అసలు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, గిరిజనుల మీద ప్రేమ ఉంటే, గిరిజనుల సంక్షేమం మీద శ్రద్ధ ఉంటే అసలు ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్ని తొమ్మిది నెలలైనా ఎందుకు ఏర్పాటు చేయలేదు? ఏ చట్టం చేయాలన్నా, ఏ సవరణ చేయాలన్నా, ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్ ద్వారా తీసుకోవాలి. మరి ఆ చట్టం ఏదైతే ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్ని ఏర్పాటు చేయడానికి గల నిర్ణయం ఇప్పటి వరకు తొమ్మిది నెలలైనా ఎందుకు తీసుకోలేదు ఈ ప్రభుత్వం?
అంటే కళ్ళబొల్లి మాటలు, ఒట్టి మాటలు చెప్పేసి కాలం గడిపేయాలని. ఇప్పుడు ఒక మంత్రి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, ఇప్పుడు మంత్రి అయిన కొత్తలో అంటే కొత్త కాబట్టి మనకు అనుభవం ఉండదు కాబట్టి ఏం మనం పొరపాట్లు మాట్లాడామంటే ఒక అర్థం ఉంటుంది. తొమ్మిది నెలలైనా కూడా ఒక మంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఇలాంటి అబద్ధపు ప్రచారాలు రెండు వేల ఇరవైలో సుప్రీంకోర్టులో జీవో రద్దు అయితే రెండు వేల రెండులో రద్దయిందని ఇలాంటి అవగాహన లేనటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. తొమ్మిది నెలలైంది, ఇప్పటికైనా ఒక అవగాహన కల్పించుకోండి డిపార్ట్మెంట్ మీద, పరిస్థితుల మీద, గిరిజన ప్రాంతం మీద. అవేమీ పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్టు వైసీపీ మీద నిందలేస్తాము అని అంటే ఎవరు కూడా చూస్తూ ఊరుకోము. ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి గిరిజన సభ్యుడి యొక్క డిమాండ్ ఒకటే, ఇప్పటికైనా ఎవరైతే వ్యాఖ్యలు చేశారో అయ్యన్న పాత్రుడు గారు మా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ఆ మాటల్ని వెనక్కి తీసుకొని క్షమాపణలు చెప్పి ఫ్యూచర్లో ఎప్పుడూ కూడా ఇలాంటి వ్యాఖ్యలు నేనే కాదు ఎవ్వరూ కూడా చే పునరావృతం చెయ్యరు అని చెబితే అప్పుడు మా మనోభావాలు అన్నవి ఏదైతే దెబ్బతిందో శాంతించేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేగాని ఒట్టి మాటలు చెప్పేస్తే ఇక్కడ ఎవరు కూడా ఊరుకునేటువంటి పరిస్థితి లేదు. మీరు ఈరోజు భయపెట్టి, అధికారులతో భయపెట్టి అలా చేసి ఇలా చేసి బంధుని ఒకరోజు వెనక్కి ఒకరోజు చేసిన తర్వాత వెనక్కి తీసుకునేటువంటి నిర్ణయం చేయొచ్చు. కానీ ఖచ్చితంగా గతంలో మీకు ఎలాంటి బుద్ధి చెప్పారో రాబోయే రోజుల్లో కూడా ప్రజలు, గిరిజనులు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే వీళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు, ప్రజాప్రతినిధులు ఏవైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద చేసినటువంటి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాం.